హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు తెల్ల సావిడ కూర ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. దానికి కావలసిన పదార్థాలు: మనం ముందుగా తెల్ల సావిడని కోసుకోవాలండి. ఆ తర్వాత మసాలా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తీసుకోవాలండి. ఆ తర్వాత మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని సరిపడా నూనెని దాంట్లో వేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని మనం దాంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆ తర్వాత మనం ముందుగా జీలకర్ర, లవంగాలు, గసగసాలు, చెక్క, లావు మొగ్గలు, వెల్లుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయలు వేసుకొని మనం బాగా మిక్సీ పట్టుకొని ఉంచుకొని మనం దాంట్లో వేసుకొని మనం దాన్ని మూత పెట్టుకోవాలండి. అదే మగ్గిన తర్వాత మనం ముందుగా తెల్ల సావిడని కోసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఒక్కొక్క ముక్కని మనం దాంట్లో వేసుకోవాలండి. ఆ తర్వాత మనం అన్ని ముక్కలు వేసుకున్న తర్వాత మసాలా పట్టేటట్టు అన్నీ బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత కలుపుకొని అవి మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనకి సరిపడా పసుపుని వేసుకొని ఆ తర్వాత మీకు ఎంత కారం అయితే సరిపోద్దో అంత కారం వేసుకోవాలండి. కారం వేసుకొని మనం ఆ తర్వాత మనం ఉప్పుని దాంట్లో వేసుకోవాలండి. వేసుకొని మనం దాన్ని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. వాటికి మొత్తం కలిసేటట్టు మనం ఆ చేప ముక్కలన్నీ మనం దాన్ని బాగా కలుపుకొని మనం తర్వాత ఉంచుకో. ఆ తర్వాత మనం దాంట్లోకి వాటర్ని వేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకొని మనం దాన్ని బాగా కలుపుకోవాలండి. అవి మొత్తం అన్నీ కలిసేటట్టు మనం దాన్ని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మనం దాన్ని ఒక్కొక్క కలవకుండా ఒక్కొక్కటిగా వేరు చేసుకోవాలండి. ఆ తర్వాత మనం దాన్ని కాసేపు మూత పెట్టుకొని అవి ఉడికేంత వరకు చేప ముక్కలు మనం ఉంచుకోవాలండి. ఆ తర్వాత మనం ఉడకనివ్వాలండి. అంతేనండి, మన తెల్ల సావిడ కూర రెడీ అండి. సుష్మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలాగే ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేసి, ఇంకా మీకు ఏం కర్రీస్ కావాలో కామెంట్ సెక్షన్లో.